రైతు సోదరులకు నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గూడూరు విలేజ్ లో వెంకటేశ్వర ఏజెన్సీస్ వెంకన్న గారు మనతోటి ఉన్నారు. సూపర్ డాన్ అనే కొత్త రకాన్ని వీరు వేశారు. కాయ పొడవులో గాని, కాయ సైజులో కానీ, కలర్ లో గాని నిజంగా దీనికి ఇదే సాటి అని చెప్పేసి మనం చెప్పొచ్చు. మరికొంత సమాచారము వెంకన్న గారిని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే సార్.
మీకు ఈ సూపర్ డాన్ వెరైటీ ఎలా ఉందండి?
ఈ మిర్చి వంగడం అనేది చాలా వేపుగా రావటం జరిగింది. కాయ సైజు కూడా కనీసం ఒక 4 ఇంచులు జాండ వరకు కూడా కాయటం జరిగిందండి. కనుపులు కూడా చాలా దగ్గరగా ఉన్నవి. దీన్ని రైతు వేసుకోవటం వలన కూడా అధిక దిగుబడి పొందటం జరుగుతున్నది. కాయ గట్టితనం ఉన్నదండి. గింజలు కూడా చాలా ఉన్నాయి. కాపు అనేది కూడా దగ్గరి కాపు వచ్చేసిందండి. ఇది దగ్గరి కనుపులతోటి కాయ కూడా గింజ శాతం ఎక్కువ ఉన్నది. రేపు రైతులు మార్కెట్కు తీసుకెళ్ళినా కానీ కాయ వజను వచ్చేసి బాగా వజన్ వస్తుందండి, తూకం వచ్చేస్తుంది. తూకం వచ్చినప్పుడు ఏంటంటే రైతుకు లాభము జరుగుతుందండి. కావున రైతు సోదరులు ఈ వెరైటీని, కొత్త వెరైటీని, ఇది ఇంకో విషయం అంటే రైతు సోదరులకు విన్నవించేది, ఇది నల్లిని కూడా తట్టుకుంటున్నదండి. ఈ వైరస్ వచ్చే తెగుళ్ళ నుంచి కానీ ఈ మందులు కూడా కొట్టడం కూడా తక్కువ జరుగుతున్నది. ఈ వాతావరణ పరిస్థితులను బట్టి ఈసారి కింటా ఎకరం వచ్చేసి కింటకు 35 నుంచి 40 క్వింటాల వరకు, అంటే కొంచెం వాతావరణము అనుకూలించితే 40 క్వింటాల వరకు కూడా దిగుబడి అనేది తప్పకుండా వస్తుందండి. ఈ నేల కూడా మనకు భూములు కూడా ఈ నల్లరేగడి భూములు కానీ, ఇప్పుడు దుబ్బ భూములు కానీ, ఎర్ర నేల భూములు కానీ అన్నిటికీ కూడా అనుకూలంగా ఉండే విత్తనం అండి ఇది. కావున రైతులు అందరూ కూడా ఇది సీడు karshak seeds వాళ్ళది డాను కొత్త వెరైటీ అండి ఇది. దీన్ని అందరూ రైతులు వేసుకొని ఎక్కువ దిగుబడి పొంది లాభాలు పొందాలనేది కోరుకుంటున్నాం సార్.